కాలమే దానికి సమాధానం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నా ప్రియమైనటువంటి ప్రజలారా, ఇవాళ ఈ సమావేశం ఇక్కడ కేవలం ఒక వంద రెండు వందల మందితో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇలాంటి సమావేశాలని భవిష్యత్తులో ఇక్కడ మనం ఒక రెండు వందల మంది వచ్చాం, ఒక్కొక్కరు పది మంది అనుకున్నా ఇక్కడ రెండు వేల మందిని మనం ఈ సమాచారాన్ని మనం చేరువేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఈ రాజధాని ప్రాంతంలో, గుంటూరు ప్రాంతంలో ఈ యొక్క రాజకీయ రిజర్వేషన్లని సాధించుకునేంత వరకు వివిధ రూపాల్లో చేసే ప్రోగ్రామ్స్తో పాటు ఎన్నికలకు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఇరవై ఏడులో ఇవాళ ఇక్కడ రిజర్వేషన్లని పెంచుతామంటా ఉన్నారు, కుల గణన చేస్తామంటున్నారు, జనగణన చేస్తామంటున్నారు. కాబట్టి మన అన్నగారు చెప్పినట్టు రేపు జరగబోయేటువంటి కులగణనలో, జనగణనలో మన జనాభా జనాభాని తప్పకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాజకీయ రిజర్వేషన్లు వచ్చేంత వరకు మనమందరం కూడా ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలే కాదు, అధికారులు కూడా విన్నపాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు చెప్పినట్టు రాజకీయ నాయకులు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర జాతీయ ఎన్నికల కమిషన్లకి, గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, సామాజిక న్యాయ మంత్రి గారికి, కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన వ్యవహారాల మంత్రి గారికి, కమిషన్లకు కూడా ఈ యొక్క సమాచారాన్ని మనం అందరం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే హైకోర్టు ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా దీన్ని న్యాయబద్ధంగా కూడా మన పిటిషన్ వేసి ఆ దిశగా కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మళ్ళీ నేను మీకు చెప్తా ఉన్నాను సార్, మీరు ఏ పార్టీలో ఉన్నా, మీరు మీ పార్టీలో మీకు ఏ అవకాశం వచ్చినా నువ్వు హ్యాపీగా వెళ్ళి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకో, దాని ద్వారా నువ్వు ఎదుగు, నీ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకో, నీ జాతిని, నీ సమాజాన్ని అభివృద్ధి చేసుకోమని కూడా మరొక్కసారి నేను చెప్తా ఉన్నాను. అంటే ఈ ప్రోగ్రాం పార్టీలకు అతీతంగా మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఏ పార్టీ వాడైనా ఇక్కడికి రావచ్చు, ఏ పార్టీలో ఉన్నా మన హక్కులు, మనకు రావాల్సినటువంటి ఫలాలు మా వాడికి మని మనం అడుగుతా ఉన్నాం. అంతేగాని ఏ మాకిమ్మనియో నాకిమ్మనో మనం అడగడం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి సమావేశాలని మనం చేసుకుంటూనే, మనం సంఘటితం అవుతూనే మీ అందరికి కూడా కోరుకునేది ఒకటే, మిమ్మల్ని ఏదో ఇవ్వమని కాదు, ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మనం ఒక్కరమే కాదు, మనతో పాటు ఇంకో పది మందికి చెప్పి పది మందిని కూడా మనం తీసుకొని రాగలిగితే ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇవాళ వంద మంది కూర్చొని హాల్లో నాలుగు గోడల మధ్య మాట్లాడుకొని వెళ్ళిపోతే ఈ గుంటూరులో ఉండే ప్రజలకో, జిల్లా ప్రజలకో, రాష్ట్ర ప్రజలకో మనకున్నటువంటి బాధ వాళ్ళకి తెలియదు. ఈ వంద రెండు వందల మంది రెండు వేల మందిగా తయారై ఈ వీధులెంబడి మనం గట్టిగా నినదిస్తే ఈ సమాజం ఆలోచిస్తుంది. ఈ రెండు వేల మంది రెండు లక్షల మందిగా ఒక వేదికగా చేరి మనం అంతా ఒక గొంతుకకై నినదిస్తే సమాజం మన ఆవేదనని, మన బాధని కూడా ఆలోచిస్తుందని కూడా మరొక్కసారి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ గుంటూరు కేంద్రంగా, రాజధానికి కేంద్ర బిందువైనటువంటి గుంటూరు కేంద్రంగా మనం రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క రాజకీయ రిజర్వేషన్లని సాధించుకునేదానికి ఇది ఒక వేదికగా దీన్ని ముందుకు తీసుకొని పోవాలని మరొక్కసారి నేను తెలియజేస్తూ, మీరు అన్న చెప్పినట్టు సోషల్ మీడియా ద్వారానో, మీ అంటే ప్రెస్ ద్వారానో మీకు ఈ కార్యక్రమాన్ని గురించి ఏ సమాచారం వచ్చినా అదే ఒక ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క ఈ యొక్క నినాదాన్ని బలపరచడానికి మీరందరూ కూడా మీ మీ వంతుగా మీ సహాయ సహకారాలు అందజేయాలని మరొక్కసారి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆఖరిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, ఈ కార్యక్రమానికి మీలో ఎవరు చేసినా మీతో నేను కలవడానికి, మీ వెనకాల కార్యకర్తగా పని చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎవరు చేయని పక్షంలో మీ అందరి ఆలోచన మేరకు నేను మీ ముందు వరుసలో ఉండి దీన్ని నడిపించడానికి.